జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము నలభైవ శ్లోకము. పార్థ నైవేహ నాముత్ర వినాశః తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కార సాధన అంటే యోగాభ్యాసము చేసేటటువంటి వాడికి పతనము అనేటటువంటిది ఉండదు, వాడు ఏనాడు చెడిపోడు, పరలోక సౌఖ్యాలు పొందుతాడు, ఆత్మసాక్షాత్కార సౌఖ్యము పొందుతాడు, ఇహలోక సౌఖ్యాలు కూడా పొందుతాడు. అంటే అర్జున, ఆత్మసాక్షాత్కారము కోసము చేసేటటువంటి యోగాభ్యాసమనే సాధనలో నుండి ఆ సాధకుడు జారిపోయినా, ఆ సాధనను మధ్యలోనే నిలిపివేసినా సరే ఇహలోక సౌఖ్యాలకి లోటు ఉండదు వాడికి. అలాగని ఆత్మసాక్షాత్కారం పొందడా అంటే పొందుతాడు. ఎట్లా పొందుతాడో చెబుతా. అయితే నువ్వు తెలుసుకోవలసిందేమిటి అనంటే, ఆత్మసాక్షాత్కార సాధన మధ్యలో నిలిపివేసినా సరే వాడు రెంటికి చెడిపోడు. రెండు రకాల అంటే ఇహలోక సౌఖ్యాలు పొందుతాడు, ఆత్మసాక్షాత్కార సౌఖ్యాన్ని కూడా తప్పనిసరిగా పొందుతాడు, వాడు ఏ రకంగానూ చెడిపోడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అద్భుతమైనటువంటి ఒక భరోసాని మనకి అనుగ్రహిస్తూ ఆత్మసాక్షాత్కార సాధన వైపు మనకి ఒక ఉత్సాహకరమైనటువంటి ప్రేరణ కలిగిస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని భరోసాను పదే పదే మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మసాక్షాత్కార సాధన వైపు మనము ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పార్థనైవేహ నాముత్ర వినాశః తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము పన్నెండవ రోజు. సోదరి దేవకీదేవిని చంపటం కోసమని కత్తి ఎత్తిపట్టిన కంసునితో వసుదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కంసా, నువ్వు భోజవంశములో మంచి పేరు కలిగినటువంటి వాడివి. నీ గుణాలను అందరూ ప్రశంసిస్తూ ఉంటారు, గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు నీ గురించి. అట్లాంటి నువ్వు ఒక స్త్రీని సకథం భగినీం హన్యాత్ స్త్రియం ఉద్వాహ పర్వణి అన్నవు నీవు చెల్లెలికిన్ అక్కట మాడలు సీరలిచ్చుటో మన్నన సేయుటో మధుర మంజుల భాషలనాదరించుటో చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపకుమన్న వేడెదన్.
ఓ కంస, ఒక స్త్రీని, అందులో నీ చెల్లెలు, ఇంకా విశేషంగా ఇప్పుడే వివాహము చేసుకున్నటువంటి చెల్లెలు, అట్లాంటి చెల్లెలును చంపవచ్చునా? ధనము, వస్త్రాలు, బహుమతులు ఇవ్వవలసినటువంటి చెల్లెలిని, మృదువైన మాటలతో ఆదరించాల్సినటువంటి చెల్లెలిని ఒక గాలి మాటలు విని, ఆకాశవాణి మాటలు విని చంపటమనేటటువంటిది తగదు కంస. నిన్ను వేడుకుంటున్నా, చంపకు కంస. ఓ కంస, ఓ వీరుడా, మృత్యు జన్మవతాం వీర దేహేన సహజాయతే. ఒకవేళ మరి మరణమంటే భయం ఉండదా నాకు అని నువ్వంటావేమో, దానికి సమాధానమేమిటంటే కేవలము నీ చెల్లెలిని చంపినంత మాత్రాన, నీ చెల్లెలిని చంపితే మృత్యువును కూడా తప్పించుకోవచ్చు అని నువ్వు అనుకోవటం చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే మనము పుట్టినప్పుడే మనకు దేహము ఎట్లా ఆవిర్భవిస్తుందో ఆ దేహముతో పాటు, ఆ శరీరముతో పాటు మృత్యువు కూడా ఆ సమయములోనే ఈ దేహాన్ని మృంగటం కోసం ఆవిర్భవిస్తుంది కంస అంటూ వసుదేవుడు కంసునితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము నలభైవ శ్లోకము. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి.
పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.